చీఫ్ జస్టిస్ గారు చాలా చక్కగా స్పందించారండి కేసులో. ఎందుకంటే ఇంతకుముందు వేసిన కేసుల్లో కూడా చాలా వాటిల్లో కౌంటర్స్ వేయలేదు వాళ్ళు, ఇంకా కౌంటర్స్ వేయలేదు కాబట్టి ఇంకా వాళ్ళు టైం అడిగారు. వాళ్ళు సుప్రీంకోర్టు నుంచి ఒక అడ్వకేట్ గారిని తీసుకొచ్చారు, ఇటువైపు నుంచి వీళ్ళు కూడా సుప్రీంకోర్టు అడ్వకేట్ని తీసుకొచ్చారు. జరిగింది ఏంటంటే బిల్ అనేది కరెక్ట్ ప్రొసీజర్లో పెట్టలేదు. మనీ బిల్ అని ఒకళ్ళు మనీ బిల్ కాదని అంటున్నారు వాళ్ళు. కరెక్ట్ ప్రొసీజర్లో బిల్ పెట్టలేదు కాబట్టి బిల్లు పెట్టడం అనే విధానమే తప్పు అసలు. సో మాకు మెజారిటీ ఉంది కాబట్టి మేము బిల్ పాస్ చేసుకున్నామని వాళ్ళు చెప్పారు. మేము 151 మెంబర్స్ ఉన్నాం కాబట్టి మేము బిల్ పాస్ చేసేసుకున్నాం అసెంబ్లీలో అన్నారు. దాని తర్వాత జరిగింది ఏంటి, మండలికి వెళ్ళింది బిల్లు, శాసన మండలికి వెళ్ళింది.
Council
శాసన మండలికి వెళ్ళిన తర్వాత యాజ్ పర్లా వాళ్ళు వెళ్ళారు కరెక్ట్గానే, 71 ప్రకారం వాళ్ళు వెళ్ళారు. తర్వాత ఈ కమిటీకి రిఫర్ చేయడం కూడా జరిగింది, select కమిటీకి రిఫర్ చేయడం జరిగింది.
select committee
సెలెక్ట్ కమిటీకి టైం ఉంటుంది, 3 నెలల టైం ఉంటుంది. వాళ్ళ కోర్టులో కూడా జరిగింది. సెలెక్ట్ కమిటీకి 3 months time ఉంటుంది కాబట్టి సో ఇప్పుడు మాకు కొంత టైం ఇవ్వండి, మేము దీని మీద ప్రిపేర్ అవటానికని కూడా ప్రభుత్వం వాళ్ళు అడగటం జరిగింది. ప్రభుత్వం తరపున న్యాయవాదులు అడగటం జరిగింది. వాళ్ళకి అందుకనే టైం ఫిబ్రవరి 26కి వాయిదా వేశారు కేసుని. అసలు ఈ విషయాలు చూస్తుంటే ఎందుకు వీళ్ళు రైతుల మీద ఇంత కక్ష కట్టారు, రాష్ట్రం మీద ఎందుకు ఇంత కక్ష కట్టారని ఒక బాధ వేస్తుంది. ఇవాళ తీసుకొచ్చి సరే సుప్రీంకోర్టు అడ్వకేట్స్ని తీసుకొస్తారు, సుప్రీంకోర్టు అడ్వకేట్స్ని చాలా కేసుల్లో మేము కూడా ఎంగేజ్ చేస్తూ ఉంటాం, వాళ్ళని తీసుకురావటం ప్రజలకి వ్యతిరేకంగా, ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా ఒక సీనియర్ న్యాయవాదిని తీసుకొచ్చి ఆర్గ్యూ చేయిస్తున్నారు. సరే ఫీజు ఎంత ఇచ్చారు ఏంటి అనేది ప్రతి వాళ్ళు యూట్యూబ్లో చూస్తూనే ఉన్నారు. వాళ్ళకి ఆల్రెడీ 1 crore pay చేశారని, 5 crores fee మాట్లాడారని ఇవన్నీ మాట్లాడుతున్నారు. ప్రజల డబ్బే కదా ఇదంతా, ప్రజల డబ్బే కదా ప్రభుత్వం పే చేస్తుంది వాళ్ళకి. ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా తీసుకొచ్చి వాళ్ళ తరపున వాదించడానికి తీసుకొచ్చుకుంటున్నారు వాళ్ళు. ఏంటి ఇది అసలు? అంటే ప్రజలంటే మీకు ఎలా కనిపిస్తున్నారు నాకు అర్థం కావట్లే. ప్రభుత్వం అంటే అసలు ఏంటి? ప్రజలు ఉన్నదే ప్రభుత్వం అవుతుంది, ప్రజాభిప్రాయమే ప్రభుత్వం. ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా వెళ్తున్నారు వీళ్ళు. ఏంటి మరి ఒక కొత్త ఒరవడి అనమాట ఇది. 6 నెలల్లోనే రకరకాలుగా చేసుకోవటం, రకరకాల విన్యాసాలు, ప్రజల మీద దాడి చేయించడం, రైతుల మీద దాడి చేయించడం, మహిళల మీద దాడి చేయించడం, చిన్నపిల్లల. ఒక విచిత్రమైన విషయం ఏంటంటే మందడాలో నిన్న చూసాం మేము, నిన్న కోర్టులో ఉన్నప్పుడే చూసాం, మందడాలో స్కూలు పిల్లల్ని చెట్ల కింద కూర్చోబెట్టి పోలీసు వాళ్ళు బట్టలారేశారంట స్కూల్లో బెంచీల మీద.
స్కూల్లో బెంచీల మీద
ఏంటి అసలు ఈ దారుణం? అంటే పోలీసు వాళ్ళకి మీరు ప్రొవైడ్ చేయలేదు ఎక్కడ? వాళ్ళు పోలీసు వాళ్ళకి ఏమీ ప్రొవైడ్ చేయకుండానే తీసుకొచ్చి జనాల మీద వెళ్ళారా మీరు కొట్టడానికి? ఏంటి దారుణం అసలు? స్కూల్ పిల్లలంటే ఎవరు? భవిష్యత్తు ఉన్నవాళ్ళు, భావి తరానికి వాళ్ళు, భవిష్యత్ తరానికి వాళ్ళు ఒక గొప్ప సంపద. అటువంటి పిల్లల్ని చెట్ల కింద కూర్చోబెట్టి క్లాసులు పెట్టడం ఏంటి? వీళ్ళందరూ బట్టలారేసుకోవటం ఏంటి?
బెంచీలు, డ్రాయర్లు, బట్టలు దాన్ని.
ప్రభుత్వాన్ని అడగలేకపోయారా పోలీసులు? లేని వాళ్ళు పోలీసులు బ్రదర్స్ అందరిని అదే అడుగుతున్నా, మీరు ప్రభుత్వాన్ని ఎందుకు క్వశ్చన్ చేసుకోవట్లేదు? మాకు ఉండడానికి అకామిడేషన్ కూడా లేదు సార్, మీరు ప్రొవైడ్ చేయండి అని మీరు ఎందుకు అడగట్లేదు? పిల్లల్ని బయటికి పంపించడం ఏంటిది? పైగా అక్కడికి వెళ్ళిన మీడియా మీద దాడి చేస్తున్నారంట, ఎవరన్నా వీడియో తీస్తుంటే వాళ్ళ మీద దాడి చేస్తున్నారంట. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. పోలీస్ బ్రదర్స్ కూడా అదే చెప్తున్నాను, ఇది కరెక్ట్ పద్ధతి కాదు ఇది.
మేడం, మరి శాసన మండలిలో జరిగినటువంటి పరిణామాలు మీరు చూసే ఉంటారు. వాళ్ళైతే బిల్లుని
తాడేపల్లిలో చాలా పెద్ద బిల్డింగ్ ఉంది, దాంట్లో పార్టీ ఇవ్వండి వాళ్ళకి కూడా. పాపం పోలీస్ బ్రదర్స్ బయట నుంచి ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారు మీరు. సరే, ఇక్కడ దగ్గర దగ్గర ప్రాంతాల వాళ్ళంటే ఇక్కడెక్కడ ఇల్లు ఉంటాయి కాబట్టి ఓకే ఉంటారు. బయట నుంచి తీసుకొచ్చిన వాళ్ళకి మీరు ప్రొవైడ్ చేయకపోతే వాళ్ళు ఎలా ఉంటారు?
ప్రజావేదిక పోల్చకపోతే చక్కగా అందరూ అందులో ఉండేవాళ్ళు.
అది వాళ్ళకి అర్థమవుతుంది. ప్రజావేదిక కూల్చినంత ఈజీ అనుకున్నాడు ఆయన రాజధానులు తరలించడం కూడా.
అది
ప్రజావేదికని ఎంత క్షణాల్లో కూల్చాడో రాజధాని తరలించడం కూడా ఏముంది, అంతా మన చేతుల్లో పనే కదా అనుకున్నారు.
ఓకే మేడం, మరి నిన్న శాసన మండలిలో జరిగిన కాన్సిక్వెన్సెస్ అన్నీ చూసే ఉంటారు మీరు. వాళ్ళైతే సెలెక్ట్ కమిటీకి బిల్లును పంపించడం జరిగింది. దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉండబోతున్నాయి మేడం? ఎందుకంటే వాళ్ళు ఆర్డినెన్స్ జారీ చేస్తూ ఉంటున్నారు, అలానే మండలిని రద్దు చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా కనిపిస్తుంది. ఇదైతే దీని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉండబోతుంది మేడం?
మండలిని రద్దు చేస్తే కోర్టులు ఉన్నాయండి. మండలిని రద్దు చేసుకోవడానికి అవకాశాలు ఏవి మీకు?
it is not so easy.
already select Committee ఉంది, సెలెక్ట్ కమిటీకి పంపించారు. దాన్ని ఏమొస్తుందో మీరు రిజల్ట్ చూడండి. అప్పటి వరకు మీరు ఆగలేకుండా మేము ఆర్డినెన్స్ పాస్ చేస్తాము అని చెప్పుకుంటే ఎలా కుదురుతుంది? కుదరదు.
అది పార్లమెంట్ ఉభయ సభలు అప్రూవల్ చేయాలి. కౌన్సిల్ రద్దు చేయాలంటే పార్లమెంట్కి వెళ్ళాలి బిల్లు. ఇక్కడ నుంచి పార్లమెంట్కి వెళ్ళి పార్లమెంట్లో బిల్లు అయ్యి రావాలి. It will take 1.5 year times. It is not so easy to destroy the property of the people.
So madam, మరి ఈ రోజు అయితే కోర్టులో హీరింగ్కి వచ్చిన కేసులు చూశారు కదా మేడం మీరు. రైతులను కొట్టినవి కానీ లేకపోతే రైతులను హింసించినవి 140 సెక్షన్ 144 సెక్షన్ 30 ప్లస్ ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ మీద.
అన్ని కేసులు
సో ఓవరాల్గా అయితే జడ్జి గారు ఏం చెప్పారు?
ఇంకొకసారి వాటన్నిటిని ఒకే రోజు వింటా ఉన్నారండి. ముగ్గురు జడ్జెస్ కూర్చున్న బెంచ్ ఫామ్ అయింది ఇవాళ. ఆ బెంచ్లో ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగినాయి. వాటన్నిటిని ఆ కేసులన్నింటినీ ఫిబ్రవరి 26, ఈ కేసులు ఇవాళ బిల్లు మీద కేసులు మాత్రం ఫిబ్రవరి 26కి వింటామన్నారు. మిగతా కేసులన్నిటి కూడా యాడ్ చేసి వింటాము, ఏ రోజు అప్పటికి పోస్ట్ చేసుకొని అన్నారు. అది
సో ఓవరాల్గా అయితే రైతులకు ఎటువంటి న్యాయం జరగబోతుంది? ఎందుకంటే ఇది 5 కోట్ల ఆంధ్రుల సమస్య. మరి భూములు ఇచ్చినటువంటి రైతులు అయితే ఈరోజు దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు, కానీ ప్రభుత్వం అయితే ముందుకే వెళుతుంది.
ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయాలు అడిగారు, వాళ్ళ అభిప్రాయాలు లెక్క చేయకుండా కమిటీ పాస్ చేసి వాళ్ళు అసెంబ్లీలో పెట్టేసుకుని క్యాబినెట్ మీటింగ్ పెట్టేసుకుని అసెంబ్లీలో పెట్టుకుని పాస్ చేసేసారు. మరి ప్రజల అభిప్రాయాలు ఎందుకు అడిగినట్టు, వాళ్ళ అభిప్రాయాల సేకరణ ఎందుకు తీసుకున్నట్టు, మీరు కమిషనర్కి ఎందుకు సబ్మిట్ చేయమన్నారు? అది కూడా వాళ్ళ కోర్టులో అడిగారు. దాన్ని కూడా వింటా ఉన్నారు క్లియర్గా. ఆ గ్రీవెన్సెస్ అడిగారు, మీరు ఆ గ్రీవెన్సెస్ వినకుండానే బిల్లు పాస్ చేసుకున్నారు కాబట్టి దాని మీద కూడా మేము వింటామని చెప్పి కోర్టు క్లియర్గా చెప్పింది.
Thank you madam.
100% న్యాయం జరుగుతుంది, న్యాయం వాళ్ళ వైపే ఉంది.
ప్రజాప్రాయం కూడా 99% ఇక్కడే ఉండాలని చెప్పి ఇచ్చారు. అది ఆ కౌంట్ బయటికి రానిట్లా. ఎవరైతే ఇచ్చారు రోజుకు 4,000 5,000 మంది ఇచ్చారు. మొన్న ఒక రోజు చూసాం 4,011 మంది, 1,100 మంది, 4,011 మందికి 11 మంది ఫేవర్గా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. 4,000 మంది మాకు ఇక్కడే కావాలన్నారు. ఆ వాయిస్ని బయటికి రానిట్లా. అభిప్రాయం అయితే తీసుకున్నారు. ఎంతమంది అపోజ్ చేశారు, ఎంతమంది సపోర్ట్ చేశారని చెప్పట్లా. ఎందుకంటే majority 99% of the people they are requesting for the stay of Amaravati here only. Vizag నుంచి వచ్చారు, మాకు వద్దని చెప్తున్నారు. వీళ్ళందరూ మీరు టీవీలో చూస్తూ ఉన్నారు. వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, నెల్లూరు, ఒంగోలు, తిరుపతి అందరూ మాకు ఉంటే ఇక్కడే ఉండాలా సెంటర్ పాయింట్ అని.
అంతా వాయిస్ వినిపించారు. శ్రీకాకుళం నుంచి కూడా వచ్చారు, మాకు ఇక్కడే ఉంటేనే సెంటర్ పాయింట్ అని. అక్కడికి వస్తే మాకు మళ్ళీ ఈ కడప రౌడీలందరూ మాకు దౌర్జన్యం చేస్తారు, మేము విశాఖపట్నం హ్యాపీగా ఉంది, మాకు ప్రశాంతమైన వాతావరణం చెడగొడతారని చెప్పి వాళ్ళు ఇప్పటికే వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు, మీ వీటికే చెప్తున్నారు.
సార్, దీని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉండబోతున్నాయండి? అంటే జగన్ గారి ప్రభుత్వం ఎటువంటి కేసులను ఎదుర్కోవాల్సి వస్తుందంటారు? ఎందుకంటే ఇప్పుడు రైతులు వేసిన కేసులు కనుక ఒకవేళ కోర్టులో కనుక విజయం సాధిస్తే జగన్ గారు ఎటువంటి కేసులను ఎదుర్కోవాల్సి వస్తుంది?
డెఫినెట్గా there are serious consequences he has to face. ఢిల్లీలో ఇప్పుడు ఆల్రెడీ డిస్కషన్ జరుగుతున్నాయి. రేపు 2వ తారీఖున ఇక్కడ పెద్ద ప్రొజిషన్ కూడా లాంచ్ చేయబోతున్నారు. BJP they are straight away they are involving this agitation. Janasena BJP ఇద్దరు కలిపి 2వ తారీఖున పెద్ద లాంచ్ ఇక్కడ నుంచి బెజవాడ వరకు. అప్పుడు చూస్తారు మీరు జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ ఏంటనేది. రియాక్షన్ వెళ్తే శుక్రవారం శుక్రవారం సిబిఐ కోర్టుకు వెళ్ళాలా, ఏం జరుగుతుంది అనేది ఆయనకు తెలుసు. If once BJP enter into the agitation ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది కూడా తెలుసు. దాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారనేది అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు ప్రతి ఇంత చిన్న పిల్లలైనా కూడా చెప్తున్నారు సిబిఐ కేసుల్లో ఏం జరగబోతుంది, ఈయన ఇంకా ఈ ఫర్మ్ యాక్షన్ కనుక వెళ్తే ఆయన ఏం యాక్షన్ ఫేస్ చేస్తాడనేది ప్రజలందరికీ తెలిసిపోయింది. మనం చెప్పని అవసరంలా, మీకు తెలుసు, ఇంత పిల్లలు కూడా చెబుతున్నారు.